హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Kanakadhaara Silks. అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని, బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియోలో మీకు నాకు కామెంట్స్ చాలా వస్తున్నాయన్నమాట. వాటి కోసం మీకు నేను ఈ వీడియోలో తెలియజేయబోతున్నాను. అయితే వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మొదటిసారి ఎవరైతే మన ఛానల్ చూస్తూ ఉన్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసేటువంటి ఒక లైక్ నాకు చాలా సపోర్టివ్గా అనిపిస్తుంది. మీరు ప్రతి వీడియోను కూడా ఫాలో అవుతూ ఉండండి. బిజినెస్ చేసే ప్రతి ఒక్కరికి కూడా మన వీడియోస్ అన్నీ కూడా చాలా చాలా యూజ్ అవుతాయండి. తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నేనైతే మనకి పార్సల్స్ వస్తూ ఉంటాయి కదా, వాటిని నేను ప్యాక్ చేస్తూ వీడియో షూట్ చేసామండి. ఆ వీడియోతో పాటు మీకు కామెంట్స్ ఏవైతే వచ్చాయో వాటి కోసం ఈ వీడియోలో నేను తెలియజేయబోతున్నాను. పార్సల్స్ మేము ఎలా చేస్తాము అనేది కూడా చాలా మందికి డౌట్స్ ఉంది, కామెంట్స్ లో అడుగుతున్నారు. అందుకని మేము చేసే విధానాన్ని, పార్సల్ ఎలా ప్యాక్ చేస్తాము, బిల్ ఎలా పెడతాము, శారీస్ ఎలా పెడతాము, ప్రతిదీ కూడా మీకు నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. కామెంట్స్ విషయానికి వస్తే చాలా మంది ఏంటంటే, అక్క మీరు హోల్సేల్ ప్రైస్ లోనే ఇస్తారా, రిటైల్ ప్రైస్ లో కూడా ఇస్తారా అని అడుగుతున్నారండి. అసలు హోల్సేల్ ప్రైస్ లోనే మనం శారీస్ అనేవి సేల్ చేస్తాము. ఫస్ట్ లో రిటైల్ ప్రైస్ పెట్టడం జరిగింది, కానీ తరువాత నేను వెంటనే హోల్సేల్ ప్రైస్ లోకి నా కంటెంట్ అనేది మార్చేశానండి. హోల్సేల్ ప్రైస్ లో మాత్రమే ఇస్తాను. మీరు బయట తీసుకుంటే హోల్సేల్ ప్రైస్ లో తప్పకుండా మినిమం బిల్ అనేది చెయ్యాలి. మినిమం బిల్ అనేది 5,000 to 10,000 వరకు కొన్ని షాప్స్ లో ఉంటుంది, కొన్ని షాప్స్ లో 20,000, 25,000 వరకు కూడా ఉంటుంది. కానీ మన దగ్గర హోల్సేల్లో ఎవ్వరు తీసుకున్నా కూడా సింగిల్ సెట్ కూడా ఇస్తామండి. మినిమం బిల్ అనేది అస్సలు మన దగ్గర లేదు. మన దగ్గర తీసుకునే ప్రతి కస్టమర్ కి కూడా ఆ విషయం తెలుసు. మన కస్టమర్స్ అందరూ కూడా కిందన ఒక్కసారి కామెంట్ చేయండి, తీసుకున్న వాళ్ళందరూ కూడాను. అలాగే జిఎస్టి కూడా ఉంటుంది. బయట షాప్స్ లో అయితే మనకి జిఎస్టి కూడా ఉండదండి. అలాగే హోల్సేల్ ప్రైస్ లో మనం సింగిల్ సెట్ కూడా ఇస్తాము. ఆ సింగిల్ సెట్ 1000 రూపీస్ లో ఉండొచ్చు, 2000 లో ఉండొచ్చు, 1500 లో ఉండొచ్చు. ఎలా అయినా ఏ అమౌంట్ అయినా కానీ మనం సింగిల్ సెట్ కూడా వాళ్ళకి హోల్సేల్ ప్రైస్ లోనే ఇస్తాము. అయితే చాలా మంది అక్క మాకు ఈ కలెక్షన్ లో సింగిల్ శారీ కావాలి అని అడుగుతూ ఉన్నారండి. దయచేసి మీ అందరూ ఒక్కటే గమనించండి, సింగిల్ శారీ అనేది ఎవరు హోల్సేల్ ప్రైస్ లో అస్సలు ఇవ్వనే ఇవ్వరండి. కొంతమంది 3 శారీస్ అంటున్నారు, కొంతమంది 2 శారీస్ అంటున్నారు. ఇలా ఒక హాఫ్ డే 1 డే వెయిట్ చేయించి కూడా నాకు రిజెక్ట్ చేసిన కస్టమర్స్ ఉన్నారండి. దయచేసి మీ అందరికి ఒకటే చెప్తాను నేను, కంపల్సరిగా తీసుకుంటాము అనుకుంటేనే మాతో మీరు కాంటాక్ట్ అవ్వండి. లేకుంటే మాత్రం దయచేసి మా టైం అనేది వేస్ట్ చేయొద్దు. మాకు చాలా మంది కస్టమర్స్ మెసేజెస్ చేస్తూ ఉంటారు, అందరికీ మేము రిప్లై ఇచ్చుకోవాలి. మీరు 1 శారీకి 2 శారీస్కి మాకు మెసేజెస్ చేయొద్దండి. ఎందుకనంటే 1 శారీ 2 శారీస్ ఎవ్వరు కూడా హోల్సేల్ అనేది ఇవ్వరండి. నేనే కాదు, ఎక్కడ ఇవ్వడం జరగదు. మినిమం బిల్ చేస్తేనే కానీ హోల్సేల్ ఎవ్వరు ఇవ్వరు. కానీ మనం మినిమం బిల్ లేకుండానే హోల్సేల్ అనేది ఇస్తున్నాము. ఆ హోల్సేల్ మనం సింగిల్ సెట్ వైజ్ తీసుకోండి అని చెప్తున్నాను, ఒక్క సెట్ అయినా కూడా తీసుకోండి అని చెప్తున్నాము.
ఒకవేళ ఎక్కడైనా మన దగ్గర ఒకవేళ 2 శారీస్, 3 శారీస్ ఏమైనా ఉండిపోతే అవి కూడా మన హోల్సేల్ ప్రైస్ లోనే మనం గ్రూప్ లో పెడుతున్నామండి. మన హోల్సేల్ గ్రూప్ లో ఉన్న ప్రతి కస్టమర్ కి కూడా తెలుసు. మీ అందరూ కూడా దయచేసి ఈ విషయాలన్నింటినీ గమనించండి. సింగిల్ శారీస్, 2 శారీస్, 3 శారీస్ ఒక సెట్ లో నుంచి అడగొద్దు, సెట్ మాత్రమే తీసుకోండి. అలాగే కార్గో కోసం కూడా చాలా మంది అడుగుతున్నారు, కార్గో అంటే ఎలా అక్క అని చెప్పి. మేము కార్గో అంటే కార్గో షిప్మెంట్ అంటే ఏంటంటే ఆర్టీసీకి వేస్తామన్నమాట. ఆర్టీసీకి వేసిన తర్వాత మీ దగ్గరలో ఉన్నటువంటి పెద్ద బస్ స్టాండ్ ఏదైతే ఉంటుందో ఆ బస్ స్టాండ్ దగ్గరికి కార్గో షిప్మెంట్ లోకి వస్తాయి అన్నమాట మనం వేసే పార్సల్స్. మీరు అక్కడికి వెళ్ళి తీసుకోవాలి. విత్ ఇన్ 24 అవర్స్ లోపు మీకు నేను వేసే పార్సల్ వచ్చేస్తుంది. మీరు ఈ రోజు పార్సల్ ఆర్డర్ పెట్టుకున్నట్లయితే ఆ పార్సల్ నేను ఈ రోజు వేసినా రేపు వేసినా కూడా అక్కడి నుంచి ఒక 24 అవర్స్ లోపే వచ్చేస్తుంది. ఇంకా వైజాగ్కి దగ్గరలో ఉన్నట్లయితే ఆ డేలోనే వచ్చేయచ్చు నైట్ లోపు. కాబట్టి కార్గోకి ముందు మేము ప్రిఫర్ చేస్తాము. అలాగే పోస్ట్ కూడా చాలా మంది అడుగుతున్నారు. పోస్ట్ ఏంటంటే అండి, ఇంటి దగ్గరికి వస్తుందన్నమాట. మీకు మీ ఇంటి దగ్గరికే పోస్ట్ ఆఫీస్ లో పార్సల్ అనేది వచ్చేస్తుంది. సో మేము పార్సల్ ఎవరైనా సరే మాకు ఇంటికే రావాలి, మేము బస్ స్టాప్ దగ్గరికి వెళ్ళి తెచ్చుకోలేము అనే వాళ్ళ కోసం మేము పోస్ట్ ఆఫీస్ లో వేస్తామండి. అలాగే నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మీరు డిటిడిసి వాడరా అని అడుగుతున్నారు. డిటిడిసి అనేది చాలా అమౌంట్ ఎక్కువైపోతుందండి. ఆ అమౌంట్ ఎక్కువ అవ్వడం వలన కస్టమర్కి చార్జెస్ ఎక్కువ అవుతాయి కదా. సో నేను అందుకని డిటిడిసి ప్రైవేట్ సర్వీసెస్ ఏవి కూడా నేను అసలు యూజ్ చేయను. ఓన్లీ కార్గో అలాగే పోస్ట్ ఆఫీస్ ఈ రెండు మాత్రమే నేను యూజ్ చేస్తానండి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే రీసేలర్స్ గ్రూప్ కోసం అడుగుతున్నారు. రీసేలర్స్ గ్రూప్ కోసం ఏంటంటే మేము రీసేలర్స్ గ్రూప్ పెట్టడం అయితే జరిగింది, కానీ ఆ గ్రూప్ని మేము యాక్టివ్లో ఉంచలేదు. ఎందుకంటే మాకు హోల్సేల్ కస్టమర్స్ చాలా ఎక్కువ అయిపోతున్నారండి. అందులో మేము ఏంటంటే వాళ్ళకి సెట్ వైజే మేము ఇస్తున్నాం కాబట్టి రీసేలర్స్కి సింగిల్ పీసెస్ ఇవ్వడానికి అవ్వట్లేదు. ఒకవేళ మేము ఇద్దాము చాలా మంది అడుగుతున్నారు కదా అని మేము గ్రూప్ పెట్టాము. ఒకవేళ మేము పెట్టినా కూడా వాళ్ళు ఏం చేస్తున్నారంటే 1 డే తర్వాత 2-3 డేస్ తర్వాత మాకు ఒక శారీ అడుగుతున్నారు ఆ సెట్ లో నుంచి. ఆ లోపే మనకి హోల్సేలర్స్ సెట్ వైజ్ తీసేసుకుంటున్నారు. అందువలన మేము రిటైలర్స్ కి ఇవ్వలేకపోతున్నాము. ఇంకెలాగో ఇవ్వలేకపోతున్నాం కాబట్టి ఆ గ్రూప్ లో ఏమీ పోస్ట్ చేయడం లేదు. అందుకనే రీసేలర్ గ్రూప్స్ కోసం ఎవరైనా అడిగినా కూడా మేము యాక్టివ్ లో లేదు అని చెప్పి ఆన్సర్ ఇస్తున్నాం అనమాట. దయచేసి గమనించండి. అలాగే ప్రతి కస్టమర్ కూడా ఓపెనింగ్ వీడియో మేము సెండ్ చేయాలా అండి అని అడుగుతున్నారు. మీరు కంపల్సరిగా ఓపెనింగ్ వీడియో అనేది తీసుకోవాలండి. మీరు కనిపించొద్దు, మనం చాలా షార్ట్స్ పోస్ట్ చేస్తున్నాం కదా, అందులో చూడండి. మేము అన్ని పోస్ట్ చెయ్యలేము, ఏదో రోజుకొకటి అలా మేము పోస్ట్ చేస్తున్నాము అంతే తప్ప మేము చాలా వీడియోస్ పోస్ట్ చేసేయాలి. పెట్టిన వాళ్ళందరివి కూడా అందరివి మేము పోస్ట్ చెయ్యలేము.
అయితే ఓపెనింగ్ వీడియో మీరు చేసుకోవడం వల్ల బెనిఫిట్ ఏంటి అని అంటే, ఒకవేళ శారీస్ ఏవైనా రాంగ్గా అంటే మీరు ఆర్డర్ చేసుకున్న ఒకటి, మేము వేరేవి ఏమైనా పంపించామనుకోండి, అవి ఒకటి ఇవి ఒకటి అయ్యాయి అనుకోండి, అలాంటప్పుడు మీకు ఓపెనింగ్ వీడియో ఉండడము యూజ్ అవుతుంది అనమాట. మేము వెంటనే రెస్పాండ్ అవుతాము. అలాగే డ్యామేజెస్ ఏ ఉన్నా కూడా మీరు ఓపెనింగ్ వీడియోలోనే చూపించాలి. అలా చూపించడం వల్ల ఏంటంటే మేము అప్పుడు కూడా రెస్పాండ్ అయ్యి రిటర్న్ తీసుకొని ఎక్స్చేంజ్ చేయడం జరుగుతుంది. సో ఓపెనింగ్ వీడియో అనేది శారీస్ బాగున్నా కూడా మాకు పంపించాలి. ఒకవేళ శారీస్లో మీకు ఏదైనా మిస్టేక్ ఉన్నా కూడా మాకు పంపించాలి. ఇప్పటి వరకు అయితే మాత్రం మాకు అటువంటిది ఏది జరగలేదండి. ఒకే ఒక కస్టమర్కి జరిగింది, ఆ కస్టమర్కి మనం రిఫండ్ కూడా ఇచ్చాము. అలాగే వేరొక కస్టమర్కి ఏమో మనకి ఆవిడ 399 శారీస్ ఏవో ఆర్డర్ చేసుకున్నారు, మనం 650 శారీస్ పంపించేసాము. అంటే అడ్రస్ అనేది ఒకరికి రాయాల్సిన అడ్రస్ మరొకరికి రాయడం జరిగిందనమాట. సో అది మిస్టేక్. ఈ రెండు జరిగినాయి. ఇవి రెండు జరిగిన వెంటనే కూడా మనము రెస్పాండ్ అయ్యి ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ అయితే చేసేసాము. మీ అందరికీ కూడా నేను ఒకటే చెప్తానండి, హోల్సేల్ ప్రైస్లో మాత్రమే Kanakadhaara Silks లో సేలింగ్స్ జరుగుతాయి. హోల్సేల్ ప్రైస్లో మీరు తీసుకొని మీరు రిటైల్లో సింగిల్ పీస్ సేల్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే, మన హోల్సేల్ గ్రూప్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు వేరే గ్రూప్ పెట్టారని చెప్పి మనం ఒక వీడియో చేసాం కదా, ఆ వీడియోకి మన కస్టమర్స్ మనల్ని మంచి కోరుకునే ప్రతి ఒక్కరు కూడా చాలా మంచిగా రెస్పాండ్ అయ్యారండి. చాలా సపోర్ట్ ఇచ్చారు. మీ అందరికీ ఎప్పటికీ కూడా రుణపడి ఉంటాను. ఎందుకు అని అంటే నేను మాట్లాడిన ఆ వీడియో కింద కామెంట్స్ అలాగే ఉన్నా నాకు పర్సనల్గా కూడా చాలా మంది మెసేజెస్ చేశారు. చాలా చాలా thanks అండి. ఎందుకంటే మీ అందరూ మిస్ అవ్వకూడదు, మీ అందరూ కూడా ఎందులో కూడా మోసపోకూడదు, అసలు మీకంటూ ఎటువంటి లాస్ రాకూడదు అనేది నా తాపత్రయం అనమాట. నేను ప్రతి ఒక్కరూ కూడా బయటికి వెళ్ళి తెచ్చుకోవచ్చండి హోల్సేల్గా. కాకపోతే మినిమం బిల్ పెట్టలేని వాళ్ళు ఉంటారు. నిజంగా చెప్తున్నానండి, మన దగ్గర ప్రతి ఒక్క కస్టమర్ కూడా 1500కి తీసుకున్న వాళ్ళు ఉన్నారు, 1000 రూపాయలకి తీసుకున్న వాళ్ళు ఉన్నారు, 2000కి తీసుకున్న వాళ్ళు ఉన్నారండి. అలాగే 5000, 6000, 10,000 ఇలా ఎక్కువలో తీసుకున్న వాళ్ళు ఉన్నారు. ఎక్కువలో తీసుకున్న వాళ్ళకన్నా చిన్న చిన్నగా బిజినెస్ చేసుకుంటూ 2000, 3000తో స్టార్ట్ చేసిన వాళ్ళు చాలా వందల్లో ఉన్నారండి. మీ అందరి కోసమే నేను ఈ హోల్సేల్ అనేది పెట్టాను. నేను ఒక హెల్పింగ్ చెయ్యాలి అనే ఉద్దేశంతో మాత్రమే పెట్టడం జరిగిందండి. నిజంగా నాకైతే మాత్రం ఈ కవర్స్కి, అలాగే నాకు షిప్పింగ్ కూడా నేను ఇక్కడి నుంచి 32 km దగ్గరకు వెళ్ళి నేను కార్గో షిప్మెంట్ అయ్యాలండి. అయినా కూడా నేను మీకు ఇంత తక్కువ ప్రైస్కి హోల్సేల్లో ఇస్తున్నాను అని అంటే ఒక్కసారి మీరే అర్థం చేసుకోండి. దయచేసి ఒకసారి రెండు శారీలు అయితే మాత్రం నన్ను అడగొద్దు. మీ అందరికీ కూడా అర్థమైందని అనుకుంటాను. మరొక మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. ప్లీజ్ దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన హోల్సేల్ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకునేవారు పైన స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి వాట్సాప్ చేయండి, లింక్ ఇస్తాము, లేదా డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాము.
డిస్క్రిప్షన్లో లింక్ ఓపెన్ చేసి మీరు జాయిన్ అవ్వచ్చండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ యమున. ఉంటాను మరి, నమస్కారం.